హలో అండి, నమస్తే. Welcome to Voice of Pranavi. Friends, ఈరోజు ఒక బ్యూటిఫుల్ వీడియో మీ ముందుకైతే తీసుకొచ్చానండి. ఇప్పటివరకు మన ఛానల్లో మీరు అబ్జర్వ్ చేస్తుంటే ఓన్లీ శారీ కలెక్షన్సే పోస్ట్ చేస్తూ ఉండేదాన్ని. అండ్ ఈ రోజు అయితే మాత్రం ఎందుకు dresses కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చాను అంటే ప్రైజెస్ అండి. ఫ్యాబ్రిక్కే కాదు, ప్రైజెసే కాదు, అసలు ఈ ప్రైస్ రేంజ్లో నేను మార్కెట్లో ఎక్కడ కూడా చూడలేదు. ఇప్పుడు వస్తుందంతా కూడా పండగ సీజన్, పొంగల్ అనగానే అందరూ కూడా షాపింగ్ స్టార్ట్ చేస్తూ ఉంటారు. మెయిన్లీ ట్రెండీ డిజైన్స్ తక్కువ ప్రైస్లో ఎక్కడ వస్తాయని చెప్పి మనం వెతుకుతూ ఉంటాం కదా, అందుకే నేనైతే తీసుకొచ్చానండి మన Srivalli Collections. ఎక్కడ అనుకుంటున్నారా? మన Kukatpally అండి, రోడ్ నెంబర్ 5లో అయితే ఉంటుంది, బిసైడ్ మలబార్ లేన్ అండి. మెట్రో స్టేషన్స్ నుండి లేదా మీరు Kukatpally ఏరియాకి వచ్చినా సరే వాకింగ్ అనేది చాలా దగ్గరలోనే ఉంటుంది స్టోర్ అనేది. సో మీరు ఈజీగా రావచ్చండి స్టోర్కి. స్టోర్కి రాలేని వాళ్ళకి వీడియో కాల్ సపోర్ట్తో పాటు కొరియర్ ఫెసిలిటీ ఇస్తున్నారు. మీరు ఒకవేళ బల్క్లో తీసుకోవాలి, మేము ఇంటి వద్దన బిజినెస్ చేయాలి అనుకుంటున్నాము అన్నా సరే బెస్ట్ స్టోర్ అండి. అండ్ వీళ్ళ దగ్గర ఏంటి అంటే స్టార్టింగ్ ప్రైస్ రేంజ్ 500 to 600 నుండి బిలో 2000లో మాత్రమే కలెక్షన్స్ అయితే ఉంటాయి. మీరు స్టోర్కి వచ్చినా సరే కలెక్షన్స్ అన్నీ చూడొచ్చు. కలెక్షన్స్ చూసి అబ్బాయి 3000 ఉంటుందా 4000 ఉంటుందా అని అనుకోకర్లేదండి, అన్నీ కూడా బిలో 2000లోనే. సో ప్రెసెంట్ అయితే మనతో సంగీత గారు ఉన్నారండి. హలో అండి, hi, thank you so much.
హాయ్ అండి, welcome to Srivalli collections అండి.
And mainly మా వ్యూయర్స్కి మంచి మంచి కలెక్షన్స్ షేర్ చేయడానికి నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో ఏం వెరైటీస్ చూపించబోతున్నారు?
మన దగ్గర all kind of party wear, daily wear, regular wear, casuals, kurtis, tops, 2 piece sets, 3 piece sets అన్నీ ఉన్నాయండి.
Oh, all varieties under 2000 range.
Yeah అండి, below 2000 ఉంటాయి.
Okay, బిలో 2000
ఇంకా ఇప్పుడు ప్రజెంట్ మన షాప్లో ఉన్న స్టాక్ అంతా కూడా 2000 బిలో ఉన్నవే.
చాలా కలెక్షన్స్ ఉన్నాయండి షాప్లో అయితే మాత్రం. 2000 రేంజ్లో నేనైతే చూడలేదు. సో పొంగల్కి స్పెషల్ కలెక్షన్స్ అయితే షేర్ చేయబోతున్నాము. సో ఏం డిజైన్స్తో స్టార్ట్ చేద్దాము?
పార్టీ వేర్ కలెక్షన్ అండి కంప్లీట్గా.
Party wear. Okay, 3 piece sets?
Yeah అండి, కంప్లీట్ అన్ని 3 piece sets.
3 piece sets. Okay, so first model అండి. సో 3 పీస్ సెట్లో బాగా ట్రెండింగ్లో అయితే ఉన్నాయి మార్కెట్లో ఈ డిజైన్స్ అయితేని. అండ్ ఇవి కూడా మీరు చూడొచ్చు. అండ్ మెయిన్లీ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. దుపట్టా కూడా మనకి ఫ్లవర్ ప్యాటర్న్ లో విత్ బుటాత్ అయితే వస్తుంది. అండ్ కలర్ కాంబినేషన్ అయితే బాగా trending colour combination. Even neck part కూడా చూడొచ్చండి మీరు. పార్టీవేర్ లుక్ లో డిజైన్ చేశారు. మీకు మొత్తం అంతా కూడా జర్దోసి వర్క్ వస్తుంది విత్ పర్ల్ కాంబినేషన్ లో. వీటిలో సైజెస్ ఉంటాయండి,
యా, XXL వరకు సైజెస్ ఉంటాయండి.
XXL వరకు సైజెస్. అండ్ మీరు ప్యాంట్ కూడా చూడొచ్చండి. సో ఫ్రీ సైజెస్ లో కూడా ఉన్నాయండి వీటిలోని. సో మొత్తం ఓవరాల్ సెట్ దీని ప్రైస్ రేంజ్ ఎలా అండి?
1150 అండి ప్రైస్.
1150.
యా,
సో జనరల్గా మార్కెట్లో ఇలాంటి పార్టీవేర్ dresses ఏవైనా సరే 2000 అబోవ్ ఖచ్చితంగా ఉంటాయండి. అలాంటిది మీరు వీటిలో ఎన్ని కలర్స్ వరకు అయితే ఉండొచ్చు?
కలర్స్ 3 to 4 colours ఉన్నాయండి.
3 to 4 colours. So ఇలా వర్క్ ప్యాటర్న్లో 3 to 4 colour రేంజ్లో అయితే అవైలబిలిటీ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చింది అనుకోండి, స్క్రీన్ షాట్ తీసి డైరెక్ట్గా స్టోర్కి కూడా రావచ్చు. మీరు ఒకవేళ స్టోర్కి రాలేమో అనుకుంటే వీడియో కాల్లో కూడా చెక్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. సో సేమ్ ప్యాటర్న్లోనే కలర్ ఆప్షన్ అండి. నేను చెప్పాను కదా కలర్స్ ఉన్నాయని, 3 to 4 colours. అందులోనే ఇది ఇంకొక కలర్ అండి. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా సరే సెట్ అవుతాయండి ఈ మోడల్స్. ఇందులో ఇంకొక కలర్ కూడా ఉంది, కలర్ చూద్దాం మనము.
డార్క్ గ్రేయిష్ కలర్లో.
ఓకే, డార్క్ గ్రేయిష్ కలర్లో అండి. ఎవర్ గ్రీన్ ట్రెండింగ్ కలర్ ఇది. సో కాంబినేషన్ కూడా బాగుంది. ఈ దుపట్టా కూడా చూడొచ్చు మీరు. సో ప్రైస్ రేంజ్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఒకవేళ మీరు బిజినెస్ చేయాలి అనుకున్నా బల్క్లో అయితే సప్లై చేస్తారు కదా?
యా అండి, బల్క్లో కూడా.
సో బల్క్లో కూడా తీసుకోవచ్చండి. అంతేకాకుండా ఫ్యామిలీ మెంబర్స్ కానీ సిస్టర్స్, కజిన్స్ కూడా సేమ్ పీసెస్ సేమ్ కలర్లో కావాలి అన్నా సప్లై చేస్తారండి స్టాక్ అనేది. సో ఇప్పుడు నెక్స్ట్ వెరైటీ అయితే చూద్దాము.
వైన్ కలర్ అండి.
సో ఇప్పుడు నెక్స్ట్ డిజైన్ చూస్తున్నామండి. ఇది కూడా మనకి పార్టీవేర్ లుక్లోనే డిజైన్ చేశారు. కార్డ్ సెట్స్ ఇవి కూడా 3 పీస్ సెట్ అయితే వస్తుంది. అండ్ ఇక్కడ మనకి నెక్ ప్యాటర్న్ అనేది కొంచెం స్లైట్ చేంజ్ వచ్చిందండి ఇక్కడ, ఎందుకంటే థ్రెడ్ వీవింగ్ డిజైనింగ్ వస్తుంది అండ్ మీకు జర్దోసి వర్క్ కూడా వస్తుంది. ఈ ప్యాటర్న్లో కావాలి అనుకున్న వాళ్ళు ఇలా కూడా చూస్ చేసుకోవచ్చు. సో వీటిలో కూడా సైజెస్ ఉంటాయా?
సైజెస్ ఉన్నాయండి, XXL వరకు, M to XXL వరకు ఉన్నాయి.
సో M to XXL వరకు సైజెస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. అండ్ దీని ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుంది?
1199 అండి.
ఓ, ఇది కూడా సేమ్ 1199.
యా, సింగిల్ కలర్ అండి.
ఇందులో కలర్స్ ఉన్నాయా? ఓకే, సింగిల్ కలర్ ఆప్షన్. ఎన్ని పీసెస్ కావాలన్నా సప్లై చేస్తారు.
అవును, Yeah,
Okay, next variety. And ఇది నెక్స్ట్ డిజైన్ అండి.
డార్క్
అండ్ ఈ ఇయర్ అయితే మాత్రం బాగా ట్రెండింగ్ కలర్ అండి. ఈవెన్ శారీసే కాదు, dresses కూడా బాగా ట్రెండింగ్ కలర్. ఫోటోషూట్స్ ఎవరైనా ప్లాన్ చేస్తున్నారు ఫెస్టివల్స్ అనుకున్న వాళ్ళు తప్పకుండా ప్రిఫర్ చేయాల్సిన కలర్ అండి ఇది. అండ్ ఇక్కడ కూడా నెక్ పార్ట్ చూస్తున్నట్టయితే వర్క్ ప్యాటర్న్ వస్తుందండి. మొత్తం అంతా కూడా ముత్యాల కాన్సెప్ట్లో డిజైన్ చేశారు. ఎంత బాగుందో. వీటికి సింపుల్ సింపుల్ సెట్స్తో కనుక పేరప్ చేస్తే మంచి పార్టీవేర్ లుక్ అనేది రెడీ అయిపోతుంది. సో దీని ప్రైస్ రేంజ్ ఎలా అండి?
సేమ్ అండి, 1199.
వావ్, ఇది కూడా 1199. అండ్ ఇందులో కూడా సైజెస్ అయితే ఉన్నాయండి. సో వీటిలో ఇంకొక కలర్ కూడా ఉంది, కలర్ చూద్దాము.
రెడ్ కలర్ అండి.
వావ్, అన్ని మంచి బ్రైట్ కలర్స్, పార్టీ వేర్కి యూజ్ అయ్యేలాగా చాలా బాగా డిజైన్ చేశారు. సో సేమ్ ప్యాటర్న్లోనే ఇది ఇంకొక కలర్ ఆప్షన్ అండి. సో ఈ కలర్ కూడా చాలా బాగుంది. మెయిన్లీ ఈ నెక్ పార్ట్ అనేది బాగా హైలైట్ అవుతుందండి, వర్క్ పార్ట్ అనేది. అండ్ ఈ ప్రైస్ రేంజ్కి ఇంత గ్రాండ్ అపిరియన్స్ అనేది నెవర్ బిఫోర్ అండి. సో వీటిలో ఓన్లీ 2 కలర్స్.
ఇంకో కలర్ ఉందండి.
ఓకే, ఇంకో కలర్ కూడా ఉందా?
ఇప్పుడు వీనెక్ అనేది ట్రెండ్ కదా, సో
బాగా trend. Wow, green colour combination, parrot green, చాలా బాగుంది. సో ఇవన్నీ కూడా 1199 రూపీస్ మాత్రమేనండి. విత్ డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అయితే ఉన్నాయి. So M to XL, XXL.
XXL.
Okay, ఏదైనా ఐటమ్ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అవైలబిలిటీని చెక్ చేసుకొని పేమెంట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఈవెన్ వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉందండి, కొరియర్ ఫెసిలిటీ ఉంది. సో ఇది మనం నెక్స్ట్ డిజైన్ చూస్తున్నాం పార్టీ వేర్లోని. ఇక్కడ మనకి దుపట్టా కూడా డిఫరెంట్గా వచ్చిందండి. వేవ్ ప్యాటర్న్లో అయితే డిజైన్ చేశారు dupatta. And even neck part కూడా చూడొచ్చు మీరు. ఇది కూడా మీకు కంప్లీట్ వర్క్ ప్యాటర్న్ వస్తుంది. ఫ్లవర్ డిజైనింగ్ విత్ ఎంబ్రాయిడరీ అయితే వస్తుందండి థ్రెడ్ ప్యాటర్న్లో. అండ్ ఇది కూడా సేమ్ ప్రైస్ రేంజ్ 1150.
1150 అండి.
ఓకే, ఇది 1150కి అయితే అవైలబిలిటీ ఉంది. అండ్ వీటిలో కలర్స్ ఉన్నాయా?
కలర్స్ ఉన్నాయండి.
ఓకే, వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. సో కలర్ చార్ట్ కూడా చూద్దాము. సో సేమ్ డిజైన్లోనే కలర్ ఆప్షన్ అండి. సో 1150 రూపీస్కి అయితే రెడీగా ఉంది. సో డిజైన్ చూడండి మీరు. అండ్ సైజెస్ కూడా M to XXL.
XXL అండి.
Wow, nice colour and design కూడా చాలా బాగుంది. చాలా ట్రెండీ కలర్స్, చాలా ట్రెండీ డిజైన్స్ కూడా.
సేమ్ అండి, వేరేదా?
వేరే అండి.
సో మనం నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తున్నామండి వీ నెక్లోని.
వీనెక్.
అండ్ ఇదైతే ఆర్గంజా స్టైల్ దుపట్టా వచ్చిందండి. అది కూడా స్మూత్ దుపట్టా ఉంది. అండ్ మీకు దుపట్టా కూడా చూస్తున్నట్టయితే చాలా బాగా హైలైట్ చేశారండి. సీక్వెన్స్ వర్క్ అయితే హైలైట్ చేశారు. అండ్ ఈవెన్ ఇది నెక్ పార్ట్ కూడా చూడొచ్చండి. వీ నెక్లోనే మీకు డిజైన్ చేశారండి, వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుంది. సో దీని ప్రైస్ రేంజ్ ఎలా అండి?
1199 అండి.
ఓకే, సో దీని ప్రైస్ రేంజ్ కూడా 1199 rupees with all sizes like M to XXL వరకు అవైలబిలిటీ ఉన్నాయి.
double X.
ఇందులో కలర్స్ ఉన్నాయా?
ఇంకో కలర్ ఉందండి.
సో వీటిలో అయితే ఇదే ప్యాటర్న్ ఇంకొక కలర్ ఆప్షన్ కూడా ఉంది, అది కూడా చూద్దాము. సో సేమ్ ప్యాటర్న్లోనే ఇది ఇంకొక కలర్ ఆప్షన్ అండి. సో రెడ్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చింది. సో చూడొచ్చు, ఓవరాల్ లుక్ అయితే ఇలా వస్తుంది. Same price range.
Yeah,
So ఏదైనా నచ్చితే మీకు వీడియోలోనే మీరు జస్ట్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అవైలబిలిటీని చెక్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. సైజెస్ కూడా ఉన్నాయి కాబట్టి బిఫోర్ పర్చేస్ చేసే ముందు మీ సైజ్ ఏంటి అనేది రిక్వైర్మెంట్ బట్టి మీరు చూస్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నెక్స్ట్ వెరైటీ అయితే చూద్దాము. ఇది మెటీరియల్ ఏమొస్తుందండి?
రేయాన్ ఫ్యాబ్రిక్ అండి.
రేయాన్ ఫ్యాబ్రిక్లో. ఓకే, సో ఇక్కడ దుపట్టా కూడా మీకు సీక్వెన్స్ ప్యాటర్న్ అయితే వస్తుందండి విత్ సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో కొంచెం. అండ్ ఇక్కడ నెక్ పార్ట్ కూడా మీకు ఇలానే వర్క్ అయితే వస్తుంది, సీక్వెన్స్ వర్క్ అయితే ఉంటుంది. సో దీని ప్రైస్ రేంజ్ ఎలా అండి?
మీరు గెస్ చేయండి ఈ ప్రైస్, ఈ డ్రెస్ ప్రైస్.
అంటే ఆల్మోస్ట్ ఇది కూడా 1000 రేంజ్లో ఉంటుందా? 1100, 1250.
యా, 1250.
చాలా బాగుంది. దుపట్టా కూడా చాలా స్మూత్ ఉందండి. ఇందులో సైజెస్ ఉంటాయా?
సైజెస్ ఉన్నాయండి, XXL వరకు ఉన్నాయి. అండ్ ఇంకో కలర్ కూడా ఉంది, colour option maroon.
XXL వరకు. Okay, so M to XXL వరకు కూడా అన్ని డిజైన్స్లోనే అవైలబిలిటీ ఉన్నాయండి. సో మీరు హ్యాపీగా చూస్ చేసుకోవచ్చు. అరే సైజ్ లేదే అని మాట కూడా మీరు ఫీల్ అవ్వక్కర్లేదండి, ఎందుకంటే XXL వరకు కూడా సైజెస్ ఉన్నాయి. So M to XXL.
Yeah, ఇంకో కలర్ అండి.
వావ్, సో ఈ కలర్ కూడా మంచి పేస్టల్ షేడ్ లుక్ వస్తుంది ఎవరైనా వేర్ చేస్తే, చాలా బాగుంది.
యా యా
అండ్ సిమిలర్ మనకి దుపట్టా కూడా సిమిలరే వస్తుంది, చూడొచ్చు మీరు. సో పార్టీ వేర్కి, ఫెస్టివల్ వేర్కి కూడా ఈ డ్రెస్ అనేది పర్ఫెక్ట్ సూట్ అండి. ఈవెన్ వెయిట్లెస్ ఉన్నాయి అన్నీ కూడా, ఈజీగా హ్యాండ్ బ్యాగ్లో కూడా పెట్టుకొని క్యారీ చేసుకొని వెళ్ళేలా డిజైన్ చేశారు. సో దీని ప్రైస్ రేంజ్ ఎలా అండి?
1250 అండి, సేమ్ ప్రైస్.
1250. అబ్బా ఎన్ని మోడల్స్ ఉన్నాయండి ఆ ప్రైస్ రేంజ్లోని, నాకే చూస్తుంటే ఏ పీసెస్ తీసుకోవాలన్నట్టు ఉన్నాయి. ఓకే, వీటిలో కలర్స్ ఉన్నాయా?
సింగిల్ కలర్ అండి.
ఓకే, సింగిల్ కలర్ ఆప్షన్ అయితే ఉంది వీటిలోని. ఓకే, ఎన్ని పీసెస్ కావాలి అన్నా సప్లై చేస్తారు ఇది కూడా.
యా అండి,
Nice. Next variety.
Same colour కాంబినేషన్లో అండి.
Okay, pattern change అయింది.
యా,
ఫ్యాబ్రిక్ కూడా ఇది రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది అనుకుంటా కదా,
మిక్స్డ్ కాటన్ లాగా వస్తుందండి.
Mixed cotton. Okay, so మీకు టాప్ అంతా కూడా అక్కడక్కడ చిన్న చిన్న పర్ల్ కాంబినేషన్ వచ్చేలా డిజైన్ చేశారు. ఓకే, ఈవెన్ నెక్ పార్ట్ దగ్గర కూడా మిర్రర్ వర్క్ వచ్చింది మనకి, పర్ల్స్ తోటి మిర్రర్ వర్క్ కాన్సెప్ట్లో అయితే వచ్చింది. వీ షేప్ ప్యాటర్న్ వస్తుంది. సో హ్యాండ్స్ కూడా చూస్తున్నట్టయితే చిన్న గోటాపతి స్టైల్ బార్డర్లో అయితే డిజైన్ చేశారండి. అండ్ దుపట్టా, సో దుపట్టా కూడా కంప్లీట్ స్మూత్ ఉంది అసలు. అండ్ దీని ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుంది?
1399 అండి.
1399. ఓకే, అండ్ వీటిలో కలర్ ఆప్షన్స్ ఉంటాయా?
సింగిల్ కలర్ అండి.
సో ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ అనండి, బట్ సైజెస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. ఇది కూడా మీకు M to XXL వరకు అయితే అవైలబిలిటీ ఉంది.
యా, సైజెస్ ఉన్నాయి.
Okay, next pattern.
Pink colour అండి.
సో నెక్స్ట్ మోడల్ అయితే చూస్తున్నామండి. అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో చాలా యూనిక్గా ఉందండి ఈ ప్యాటర్న్ కూడా. సో మీరు చూస్తున్నట్టయితే టాప్ మొత్తం కూడా అక్కడక్కడ మీకు వర్క్ డిజైన్ అయితే ఇచ్చారండి. సో బార్డర్ లేకుండా కంప్లీట్ వర్క్ ప్యాటర్న్ వస్తుంది టాప్ మొత్తం కూడా. సో ఇది ఏం ప్యాటర్న్ వస్తుందండి? లైక్ వి వస్తుందా, యూ వస్తుందా?
You with V combination అండి.
ఓకే, you with V కాంబినేషన్లో మొత్తం అంతా కూడా మీకు కొంచెం బ్రాడ్గా అయితే డిజైన్ చేశారండి. ఈవెన్ హ్యాండ్ పార్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. హ్యాండ్ పార్ట్ చూడొచ్చు మీరు. సో మొత్తం అంతా కూడా ఏదో వర్క్ చేయించిన లుక్ అయితే వస్తుందండి హ్యాండ్ పార్ట్ అంతా కూడా. అండ్ ఈవెన్ దుపట్టా కూడా కట్ వర్క్ స్టైల్ బార్డర్ అయితే వచ్చిందండి. సో చాలా బాగుంది. ఇవి సింగిల్ పీసెస్ అండి. అండ్ వీటిలో కలర్ చార్ట్ ఉంటుందా?
కలర్ లేదండి, సైజెస్ ఉన్నాయి.
ఓకే, సో దీని ప్రైస్ రేంజ్ ఎలా అండి?
1499 అండి ఇది.
ఓకే, 1499కి అయితే ఈ పీస్ రెడీగా ఉంది. అండ్ వీటిలో కూడా సైజెస్ అయితే ఉన్నాయండి. కలర్ ఆప్షన్స్ అయితే లేవు, ఎందుకంటే ఇవి క్యాటలాగ్ పీసెస్ కదండి. సో కలర్స్ అనేవి ఎక్కువగా అవైలబిలిటీ ఉండవు. సో నచ్చితే మాత్రం మీరు ప్రైస్ ఎంక్వైరీతో పాటు కలర్స్ కూడా కావాలి అనుకుంటే మీరు ఒకవేళ ప్రొవైడ్ చేస్తారండి సేమ్ కలర్లో ఎన్ని పీసెస్ కావాలి అన్నా.
యా అండి, చేస్తామండి.
ఓకే, ఇదే కలర్లో ఎన్ని పీసెస్ కావాలి అన్నా సప్లై అయితే చేస్తారండి. సో నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
టిష్యూలో అండి, లైట్ పింక్.
ఓకే, సాఫ్ట్ టిష్యూలో అయితే చూపిస్తున్నారు. ఓకే, పార్టీ వేర్కి చాలా బాగుంటుంది ఈ మోడల్ కూడా. నైస్. అండ్ టిష్యూ కూడా చాలా స్మూత్గా ఉందండి, మరీ హార్డ్ టిష్యూ అయితే కాదు, ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు మీరు. అండ్ టాప్ మొత్తం కూడా చిన్న చిన్న పర్ల్స్ అయితే వస్తాయండి. సో పర్ల్స్ కూడా చూడొచ్చు మీరు. అండ్ నెక్ పార్ట్ మొత్తం అంతా కూడా వర్క్ అయితే వస్తుంది. ఈవెన్ హ్యాండ్స్ దగ్గర కూడా సేమ్ అండి, మీకు ఇలా చిన్న లేస్ బార్డర్లు అయితే డిజైన్ చేశారు. అండ్ దుపట్టా నైస్, దుపట్టా కూడా కట్ వర్క్ స్టైల్ అయితే వస్తుంది. సో దీని ప్రైస్ రేంజ్ ఎలా అండి?
1299 అండి.
1299. సో వీటిలో కలర్స్ ఉంటాయా?
సింగిల్ కలర్ ఉంది, కాకపోతే సైజెస్ ఉన్నాయి.
ఓకే, సేమ్ ఇది కూడా మీ క్యాటలాగ్ పీస్ సింగిల్ కలరే ఉంది. అండ్ సైజెస్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. So next variety. So next variety అయితే చూస్తున్నామండి. ఇదేం వస్తుందండి ఫ్యాబ్రిక్ మనకి?
లైట్ టిష్యూ మిక్స్డ్ అండి.
సాఫ్ట్ టిష్యూలోనే సిల్క్ టిష్యూలో అయితే వస్తుంది, అందుకే స్మూత్ ఉంది.
యా,
అండ్ ఇక్కడ బార్డర్ చూస్తున్నట్టయితే చాలా గ్రాండ్గా అయితే ఇచ్చారండి. సో మనకి టాప్ మొత్తం కూడా కొంచెం ప్లెయిన్ లుక్ వచ్చి బార్డర్ మాత్రం హైలైట్ చేశారు ఇక్కడ. Okay, and even neck part కూడా మీకు రౌండ్ ప్యాటర్నే వస్తుంది. అండ్ నెక్ పార్ట్ మొత్తం కూడా వర్క్ వస్తుంది. అలానే హ్యాండ్స్కి కూడా సేమ్ అండి.
సేమ్ ఏదైతే బార్డర్లో డిజైన్ చేశారో హ్యాండ్ పార్ట్ కూడా అలానే ఇచ్చారు. అండ్ దుపట్టా కూడా ప్లెయిన్ వస్తుంది విత్ బార్డర్. చాలా బాగుంది. కలర్ ఆప్షన్ కూడా బాగుంది. దీని ప్రైస్ రేంజ్ ఎలా అండి?
1499 అండి.
1499. ఇందులో కూడా కలర్ ఉంటాయా? కలర్స్
ఇంకొక కలర్ ఉందండి.
ఓకే, జస్ట్ 1 or 2 కలర్స్లోనే ఉన్నాయి.
Yeah, 1 or 2 colour
okay, sizes అయితే అవైలబిలిటీ ఉన్నాయండి వీటిలో కూడా.
available.
అండ్ చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే స్మూత్ ఉంది అండ్ షైనింగ్ కూడా ఉంది. కలెక్షన్స్ అయితే చూసారు కదండి, Srivalli Collections అండి. మనకి మలబార్ లైన్ అయితే ఉంటుంది. రోడ్ నెంబర్ 5 1st floor అయితే ఉందండి స్టోర్ అనేది. మీకు ఏదైనా అడ్రస్ అనేది కన్ఫ్యూజన్ ఉంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో కానీ కమెంట్లో కానీ పింగ్ చేస్తాను Location అనేది. సో డైరెక్ట్గా స్టోర్కి కూడా రావచ్చు. ముందు స్టోర్కి రండి, కలెక్షన్స్ అన్ని చెక్ చేసుకోండి, నచ్చిన ఐటమ్ని మీరు షాపింగ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు రాలేకపోతే వీడియో కాల్ సపోర్ట్తో పాటు కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. కలెక్షన్స్ ఇంకా చాలా ఉన్నాయి, చూపిస్తాను. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ వెరైటీ అయితే చూద్దాము. సో నెక్స్ట్ వెరైటీ అయితే చూస్తున్నామండి. ఇది కూడా మంచి పార్టీ వేర్ లుక్లో అయితే డిజైన్ చేశారు. ఎంత బాగుందో. మెయిన్లీ కలర్ కాంబినేషన్ అండి. కొంచెం కాంట్రాస్ట్ కలర్లో కావాలి, లైట్ అండ్ డార్క్ షేడ్స్ అనుకున్న వాళ్ళు తప్పకుండా ప్రిఫర్ చేయండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉందండి. కాటన్ సిల్క్ మిక్స్లో అయితే వస్తుంది. అండ్ మీకు టాప్ మొత్తం కూడా వర్క్ అయితే వచ్చింది. చిన్న చిన్న బుటా స్టైల్లో హైలైట్ చేశారండి టాప్ మొత్తం కూడా. అండ్ ఇక్కడ నెక్ పార్ట్ కూడా చూడొచ్చండి, విత్ మిర్రర్ వర్క్ అయితే వస్తుంది నెక్ పార్ట్ కూడా. ఒకవేళ వీ షేప్ ప్యాటర్న్ వద్దు అనుకున్న వాళ్ళు ఇలాంటి మోడల్స్ అయితే చూస్ చేసుకోండి. మంచి పార్టీ వేర్ డిజైన్ అయితే రెడీ అయింది. అండ్ ఈవెన్ హ్యాండ్స్కి కూడా మీకు ఇలానే బార్డర్ అయితే వస్తుంది.
మనకి బాటమ్ కూడా స్ట్రైట్ కట్లో వస్తుందండి.
స్ట్రైట్ కట్ వస్తుందా? ఓకే
స్ట్రైట్ కట్లో with border.
Okay, so straight కట్లో మీకు ఈ విధంగా బార్డర్ అయితే వస్తుందండి బాటమ్కి. అండ్ దుపట్టా కూడా చూడొచ్చండి. సో దుపట్టా కూడా ఇలానే బార్డర్ వస్తుంది విత్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ అయితే రన్ చేశారు. మోర్ ఓవర్ చాలా మంది కస్టమర్స్కి ఒక డౌట్ అయితే ఉంటుందండి, లైనింగ్ ఉంటుందా లేదా అని చెప్పేసి. So maximum party wear sets అన్నిటికీ కూడా కొన్ని వాటికైతే లైనింగ్ ఉంటుంది. ఓకే, సో చూడొచ్చు మీరు. అండ్ దీని ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుంది?
1150 అండి.
1150.
యా, సింగిల్ కలర్ అండి, సైజెస్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, సో ఇది కూడా ఓకే, ఇది కూడా single colour and different sizes అయితే అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ మీకు స్టోర్ అడ్రస్ మళ్ళీ మెన్షన్ చేస్తున్నానండి, Srivalli Collections అండి. మనకి road number 5 Kukatpally beside Malabar లేన్లో అయితే ఉంటుంది. 1st floor అండి. చాలా ఈజీగా రావచ్చు హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే స్టోర్కి. అండ్ నెక్స్ట్ వెరైటీ అయితే చూద్దాము.
యాక్చువల్లీ Location తప్పు చూపిస్తుంది అని అన్నారు చాలామంది.
గూగుల్లోనా?
యా, ఇప్పుడైతే అప్డేట్ చేసామండి.
ఓకే, సో Location అయితే అప్డేట్ చేశారు.
ఎగ్జాక్ట్ Location చూపిస్తుంది.
అండ్ ఈవెన్ నేను కూడా ఎగ్జాక్ట్ Location అనేది మీకు కమెంట్లో అయితే పింక్ చేస్తాను. ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు వాళ్ళకి కాంటాక్ట్ చేసినా సరే అడ్రస్ అనేది గైడ్ చేస్తారు మిమ్మల్ని.
కాల్ చేయండి.
ఓకే,
డార్క్ బ్లూ షేడ్లో అండి.
సో నెక్స్ట్ వెరైటీ అయితే చూస్తున్నాము. ఓకే, నైస్, చాలా బాగుంది ఇది కూడా.
అంటే ఇది మనకి టాప్ మొత్తం కూడా ప్లెయిన్ వస్తూ ఓన్లీ నెక్ పార్ట్ మాత్రమే ఎలివేట్ చేశారండి. అంతా కూడా పర్ల్ కాంబినేషన్తో వచ్చేలాగా చాలా బాగా ఎలివేట్ చేశారు. అండ్ ఇది కూడా మీకు కొంచెం boat neck with U shape pattern అయితే వస్తుంది. ఈవెన్ హ్యాండ్స్ కూడా మనకి సేమ్ వర్క్ ప్యాటర్న్ అయితే ఇచ్చారండి. అండ్ దుపట్టా కూడా మీకు ఇలా కొంచెం మల్టీ కలర్ వచ్చింది. సో that మీరు కావాలి అనుకుంటే వేరే dresses కి కూడా యూస్ చేసుకోవచ్చు ఇటువంటి దుపట్టాస్ వస్తేని. చాలా బాగుంది. అండ్ ప్రైస్ రేంజ్ ఏంటండి?
1250 అండి.
1250.
Yeah, ఇంకో కలర్ ఉందండి,
Okay, single colour. ఓకే, సో ఇదే ప్యాటర్న్లో ఇంకొక కలర్ కూడా అవైలబిలిటీ ఉంది. సో అది కూడా చూద్దాము. వావ్, చాలా బాగుంటుంది ఇది. ఫోటోషూట్స్కి అయితే మాత్రం మంచి బ్రైట్ కనిపిస్తారు. అండ్ మెయిన్లీ హల్దీ ఫంక్షన్స్ ఉన్న వాళ్ళు కూడా, ఎవరైనా టీనేజ్ వాళ్ళు, వాళ్ళకి కూడా బాగా సూట్ అవుతాయండి. సో కావాలి అనుకుంటే ప్రిఫర్ చేసుకోవచ్చు. అండ్ ఎన్ని పీసెస్ కావాలి అన్నా సప్లై చేస్తారు. ఓకే, సో సైజెస్ కూడా M to XXL వరకు.
XXL
నైస్, చాలా బాగుంది. సో నెక్స్ట్ వెరైటీ అయితే చూస్తున్నామండి. అండ్ ఇవి కూడా సేమ్ కార్డ్ సెట్సే, కొంచెం ఫ్లోరల్ ప్యాటర్న్లో దుపట్టా వస్తుంది. అండ్ బార్డర్స్ కూడా ఇక్కడ మీకు చిన్న చిన్న కడి స్టైల్ బార్డర్స్ అనేవి హైలైట్ చేశారండి దుపట్టాలోని, కొంచెం పార్టీవేర్ లుక్ అనేది రావడం కోసం. అండ్ ఈవెన్ టాప్ మొత్తం కూడా చూస్తున్నట్టయితే మొత్తం పైనుండి కింద వరకు కూడా వర్క్ వస్తుంది. అండ్ నెక్ పార్ట్ కూడా కొంచెం సింపుల్గా కొంచెం క్లాసీ లుక్ కావాలి అనుకున్న వాళ్ళు ప్రిఫర్ చేసుకోవచ్చండి ఈ మోడల్. సో మీకు ఇలా హ్యాండ్స్కి కూడా జస్ట్ చిన్న పైపింగ్ స్టైల్ కాంట్రాస్ట్ బార్డర్లు అయితే ఇచ్చారు. అండ్ కిందన కూడా సింపుల్ బార్డర్ అయితే డిజైన్ చేశారండి. అంతా కూడా థ్రెడ్ వర్క్ ప్యాటర్న్ వస్తుంది.
కాంట్రాస్ట్ బాటమ్ అండి.
ఓకే, సో బాటమ్ కూడా మీకు కాంట్రాస్ట్ కలర్లో, అంటే మరీ బ్రైట్ కలర్స్ వద్దు అని చాలామంది అనుకుంటారు, లేదా వర్క్ ప్యాటర్న్ వద్దండి మాకు ఓన్లీ థ్రెడ్ వర్క్ తోటే కావాలి అని కొంతమంది అనుకుంటారు. సో అలాంటి వాళ్ళకి కూడా కలెక్షన్ అయితే అవైలబిలిటీ ఉంది. సో దీని ప్రైస్ రేంజ్ ఎలా అండి?
1250 అండి.
సేమ్ ఇది కూడా 1250, M to XXL వరకు సైజెస్ అయితే ఉన్నాయి. అండ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయా?
కలర్ 2-3 కలర్స్ ఉన్నాయండి.
ఓకే, సో ఈ డిజైన్లో అయితే ఒక 2 to 3 colours వరకు అయితే ఆప్షన్ ఉంది, మీరు పిక్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వెరైటీ చూద్దాము. సో నెక్స్ట్ వెరైటీ అండి. సో ఇది కూడా చాలా బాగుంది. అండ్ దుపట్టా అయితే మీకు ఇలా ఫ్లోరల్ ప్రింట్ అయితే వస్తుందండి విత్ గోటాపతి స్టైల్ చిన్న చిన్న బార్డర్ అండి, గోల్డెన్ బార్డర్ అయితే ఇచ్చారు. అండ్ ఈవెన్ మీకు టాప్ మొత్తం కూడా మాక్సిమం ప్లెయిన్ లుక్ వస్తుంది. నెక్ పార్ట్ దగ్గర బాగా హైలైట్ చేశారండి. హ్యాండ్స్ కూడా ఈ విధంగా డిజైన్ చేశారు మీకు. ఓకే, సో దీని ప్రైస్ రేంజ్ ఎలా అండి?
1181 అండి.
11.
81.
సో 1181 రూపీస్కి అయితే అవైలబిలిటీ ఉన్నాయి. సో వీటిలో కలర్స్ ఉన్నాయో?
సింగిల్ కలర్ అండి ఇందులో.
ఇది కూడా సింగిల్ కలర్. ఓకే, సైజెస్ అయితే ఉన్నాయండి. సో మీరు సైజెస్ బట్టి మీరు పిక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. సో ఇది వచ్చేసరికి నెక్స్ట్ వెరైటీ అయితే చూస్తున్నామండి. మంచి పేస్టల్ షేడ్ అండి, లైక్ ఆనియన్ పీచ్ కలర్ అయితే వస్తుంది. చాలా బాగుంది కలర్ ఆప్షన్. అండ్ దుపట్టా మొత్తం కూడా mango designing with floral print అయితే వస్తుంది. చిన్న చిన్న సెల్ఫ్ వీవింగ్ బుటాస్ కూడా ఇచ్చారండి దుపట్టాలోని. సో చూడొచ్చు మీరు. అండ్ చిన్న చిన్న బార్డర్స్తో డిజైన్ చేశారు. టాప్ మొత్తం కూడా ప్లేనే వస్తుందండి, ఎందుకంటే మీకు దుపట్టాని అండ్ నెక్ పార్ట్ అనేది హైలైట్ చేశారండి. సో నెక్ పార్ట్ కూడా చాలా యూనిక్గా వచ్చింది ఇక్కడ.
అండ్ హ్యాండ్ పార్ట్ అయితే ఈ విధంగా వస్తుంది. ఓకే, అండ్ దీని ప్రైస్ రేంజ్ ఎలా ఉంది?
1199 అండి.
1199. అసలు ఆల్మోస్ట్ అన్నీ కూడా మనకి బిలో 1300 రేంజ్లోనే చూపించారు కదా పార్టీ వేర్, చాలా బాగుంది.
యా,
సో కలర్ ఆప్షన్స్ ఉన్నాయా?
సింగిల్ కలర్ ఉందండి ప్రజెంట్ అయితే. యాక్చువల్లీ కలర్స్ ఉండే, అవి sold out.
Okay,
So present అయితే ఈ ఒక కలర్ ఉంది.
so single colour. And every week stock అనేది యాడ్ ఆన్ అవుతుందంట కదండి.
యా, ఎవ్రీ వీక్ వస్తుందండి new collection.
సో ఎవ్రీ వీక్ మనకి కలెక్షన్ అనేది చేంజ్ అవుతూనే ఉంటుంది. సో వీక్లీ వీక్లీ అప్డేట్స్ అనేవి కూడా మీ ఛానల్ ఉందనుకుంటా కదా.
Yeah, YouTube channel ఉందండి,
so వీళ్ళ యూట్యూబ్ ఛానల్లో కూడా అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఈవెన్ Instagram page కూడా ఉంది.
Instagram.
సో రెగ్యులర్ అప్డేట్స్ కోసం కూడా మీరు అక్కడైతే ఫాలో అవ్వచ్చు. ఇంకేమైనా వెరైటీస్ ఉన్నాయా?
యా, ఉన్నాయండి. ఇది టిష్యూ మోడల్లో వస్తుందండి.
ఓకే, సో కొంచెం టిష్యూ స్టైల్లో ఫ్లోరల్ ప్రింట్లు అయితే వస్తుందండి.
జరీ
చాలా సింపుల్గా నీట్గా ఉంది. మెయిన్లీ ఫ్యాబ్రిక్ అనేది చాలా బాగా షైన్ అవుతుంది. సో నెక్ పార్ట్ దగ్గర మాత్రమే సింపుల్ డిజైన్ వచ్చింది, విత్ మిర్రర్ వర్క్ వస్తుంది. ఇదంతా కూడా హ్యాండ్ పార్ట్ అంతా జస్ట్ ఫ్లోరల్ డిజైన్ అయితే ఇచ్చారు మీకు. అండ్ దుపట్టా వచ్చేసరికి సింపుల్ సీక్వెన్స్ వస్తుంది, ఎందుకంటే టాప్ మొత్తం కూడా ఫ్లోరల్ ప్యాటర్న్లో రావడం వల్ల దుపట్టాని సింపుల్గా ఎలివేట్ చేశారు.
సీక్వెన్స్ వస్తుంది.
ఓకే, సో దీని ప్రైస్ రేంజ్ ఎలా అండి?
999 అండి.
999. ఓకే, 999కే కార్డ్ సెట్స్ అనమాట.
యా
అది కూడా పార్టీ వేర్ లుక్ అయితే ఉంది, చాలా బాగుంది.
యా
కలర్ ఆప్షన్స్ ఉంటాయి వీటిలో.
యా అండి, కలర్ ఆప్షన్ ఉంది.
ఓకే, సో ఈ ప్యాటర్న్లో కలర్ చాయిస్ కూడా ఉంది.
ఇంకా
సో కలర్స్ కూడా చూడొచ్చు మీరు. నైస్, చాలా బాగుంది. సో 999కి ఈ సెట్స్ అయితే రెడీగా ఉన్నాయండి, పార్టీ వేర్ సెట్స్ ఇవి. సో సైజెస్ కూడా M to XXL వరకు కూడా వీటిలో అయితే అవైలబిలిటీ ఉన్నాయి.
యా,
Nice. Okay, so next variety చూద్దాం.
అనార్కలి మోడల్ అండి.
ఓకే, సో స్ట్రైట్ కట్ కాకుండా కొంచెం ఫ్రాక్ టైప్లోని లేదా ఇలా అనార్కలి స్టైల్లో మీరు ఎవరైనా చూస్తున్నారు అనుకుంటే ఒకసారి ఈ మోడల్ చూడండి మీరు. ఫస్ట్లీ అయితే టాప్ చూడండి. సో టాప్ వచ్చేసరికి మీకు డౌన్ సైడ్ అంతా కూడా ఇలానే బార్డర్ అయితే రన్ చేశారండి. అండ్ ఇది వచ్చేసరికి దుప్పటా మీకు. అండ్ నెక్ పార్ట్ వచ్చేసరికి ఈ విధంగా వర్క్ వస్తుంది. ఈవెన్ హ్యాండ్స్ దగ్గర కూడా అలానే వర్క్ రన్ చేశారు. ఓకే, చాలా బాగుంది. అండ్ దీని ప్రైస్ రేంజ్ ఎంత అండి?
1850 అండి.
1850.
యా
చాలా బాగుంది 1850కి ఫ్రాక్ మోడల్లో mainly.
Yeah,
Nice. Colour options ఉంటాయా? సింగిలా?
సింగిల్ కలర్ అండి.
ఓకే, సో ఇది కూడా సింగిల్ కలరేనండి. అండ్ సైజెస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. ఓకే, సో మనం ఇంకొక మోడల్ చూస్తున్నామండి పార్టీవేర్ లుక్లోని. అండ్ ఇక్కడైతే మెయిన్ హైలైట్ దుపట్టా అండి. బెనారసి స్టైల్ దుపట్టా అయితే ఇచ్చారు దీనికి. ఇప్పటి వరకు మనం ఫ్లోరల్ ప్యాటర్న్ ఆర్గంజా చూసాము, నెట్ చూసాము, కాటన్ కూడా చూసాము. బట్ ఇలా బెనారసి స్టైల్లో కావాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా ప్రిఫర్ చేసుకోండి, ఎందుకంటే గ్రాండ్ లుక్ అయితే వస్తుంది పార్టీవేర్ లుక్ అనేది. సో నెక్ పార్ట్ కూడా మీకు ఫుల్ అంతా వర్క్ వస్తుంది, హ్యాండ్స్కి వర్క్ వచ్చింది, టాప్ మొత్తం కూడా వర్క్ వచ్చిందండి. సో చిన్న చిన్న బుటాస్ అయితే రన్ చేశారు టాప్ మొత్తం కూడా. అండ్ దీని ప్రైస్ రేంజ్ ఎలా అండి?
1499 అండి.
1499. అబ్బా ఎంత బాగుందండి 1499 కంటే. పక్కాగా ఎవరైనా సరే చూస్తే అబౌట్ 25 అనుకుంటారు ఈ మొత్తం సెట్ అంతా కూడా అని. సో సైజెస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. సో నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో కూడా అవైలబిలిటీ ఉందా లేదో చెక్ చేసుకొని మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎందుకంటే స్టోర్కి డైలీ మార్నింగ్ 9:30కే ఫుల్ క్రౌడ్ అయితే ఉంటుందండి, అస్సలు ఖాళీ ఉండదు స్టోర్ అయితేని. ఈవెన్ ఈవినింగ్ 9:30 to 10 వరకు కూడా స్టోర్ అయితే ఓపెన్లో ఉంటుంది. సో మీరు డైరెక్ట్